గుంటూరు నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జీఎంసీ సమీపంలోని వెన్లాక్ చేపల మార్కెట్ జలమయంగా మారింది. ప్రభుత్వాలు మారుతున్నా పట్టించుకునే నాథుడు లేడని, వర్షం పడినప్పుడల్లా తాము పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతమని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా వేల రూపాయలు మత్స్య సంపద నీటి పాలైందని వ్యాపారులు వాపోతున్నారు. ఇప్పటికైనా తమ సమస్యకి శాశ్వత పరిష్కార మార్గాన్ని చూపించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఐదు ఐదు అని ఏమంటారా? వంద సంవత్సరాల చరిత్ర గల ఈ ఫిష్ మార్కెట్ గుంటూరులోనే పెద్ద మార్కెట్ ఈ ఫిష్ మార్కెట్. ఇది చుట్టుపక్కల నాలుగు వైపుల నుంచి వచ్చే నీరంతా ఈ గుంటలో చేరటం వల్ల మా చేపల మార్కెట్ అంతా మునిగిపోయి ఈ రోజుకి మూడు లక్షల రూపాయలు మాకు నష్టపరిహారం అయింది. అందరూ వరద బాధితులు అయిపోయి ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారులు మా మమ్మల్ని అర్థం చేసుకొని, మా బాధలు అర్థం చేసుకొని, మమ్మల్ని పట్టించుకొని నీళ్లు తోడిచి ఇది నీళ్లు పోయే మార్గాన్ని చూపించమని చెప్పేసి అధికారుల్ని మేము కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.
కొట్టు వచ్చేసేసి ఇప్పుడు వెన్ లాక్ మార్కెట్ అని మార్కెట్ పడేసేసేసి వెన్ లాక్ మార్కెట్ అని పేరు పెట్టి కట్టించారు. అది వచ్చేసేసేసి అంతకుముందు మాకు ఒక కొట్టుగా ఇచ్చింది, ఇప్పుడు రెండు కొట్లు కట్టారు. ఒక ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సహజం, ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే లైవ్ ఫిష్ కావాలన్నారు. దానికల్లా ఒక గిన్నె పెట్టాలి. ఆ గిన్నె పెడతానికి కూడా మాకు పైన ఖాళీ లేక షాపుల్లో కిందకి దిగి మేము సెల్లార్లో ఉన్నాము. ఆ సెల్లార్ అనేది ఏంటంటే చుట్టుపక్కల నాలుగు వైపుల నుంచి నీళ్లు రావటం వల్ల మొత్తం నిండిపోయింది. మున్సిపాలిటీ వాళ్ళు పెట్టిన మోటార్లు కూడా పనిచేయక అవి కూడా మునిగిపోయినాయి. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేక వానాకాలం వస్తే ప్రతి ఒక్కళ్ళం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారులు మా మనవి ఆలకించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.